రాష్ట్ర వ్యాప్తంగా అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న ఈ ప్రత్తి పంటలో తెగుళ్ళు ఆశించి నష్టపరిచే అవకాశం ఉంది. దానిని దృష్టిలో పెట్టుకొని రైతు సోదరులను ఆ దిశగా చైతన్యపరచాలి, అవగాహన ఏర్పరచాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్తి పంటలో ఆశించే వివిధ రకాల తెగుళ్లను మీ ముందు ఉంచుతున్నాను. ఈ పత్తి పంట కానీ వరి పంటలో కానీ ఈ తెగులు ఆశించిన తర్వాత నివారణ చర్యలు మొదలెట్టినట్టయితే కొంత పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది. కనుక వాతావరణ పరిస్థితులను బట్టి, అంటే అనుకూల వాతావరణ పరిస్థితులు ఉన్నట్లయితే ఎలాంటి తెగుళ్ళు వస్తాయనేది అవగాహన ఉన్నట్లయితే దానికి ముందస్తుగానే కొన్ని రకాల నివారణ చర్యలు చేపట్టినట్లయితే ప్రత్తి పంటలో ఆశించే ఈ వివిధ రకాల తెగుళ్లను మనము నివారించుకునే అవకాశం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో కురుస్తున్న వర్షాలు, అలాగే ప్రత్తి పంటను సాగు చేస్తున్న రైతులకు ఒక రెండు మూడు రకాల తెగుళ్ళు, అంటే నేను ఇప్పుడు ఒక ఆరు రకాల తెగుళ్ళ గురించి మీకు చెప్పబోతున్నాను. అందులో ఈ మనకి ఎక్కువగా రైతులకు ఎప్పుడు ఏ సమయంలో ఏ సమస్య వస్తుందనే వాటి మీదనే ఎక్కువగా అవగాహన అవసరం కనుక ఇలాంటి పరిస్థితుల్లో ఏ ఏ తెగుళ్ళు ఆశిస్తాయనేది కూడా చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. కనుక ముఖ్యంగా ప్రతి పంటలో చూసుకున్నట్లయితే ఈ రైజోక్టోనియా వేరుకుళ్ళు అంటారు. రకరకాల వేరుకుళ్ళు తెగుళ్ళు ఆశించి రైతులకి పంటని నష్టాన్ని కలుగజేస్తాయి. ఇంతటి వాణిజ్య పంట అయిన ఈ పత్తి పంటలో మొదటి దశలో, అంటే మత్తి వేసిన నెల నుంచి నెల పదిహేను రోజులు నలభై ఐదు రోజుల దశలో ఈ వేరుకుళ్ళు ఆశించి నష్టాన్ని కలుగజేస్తుంది. ఈ విధంగా వేర్లన్నీ కుళ్ళిపోవటము, ఆ యొక్క స్కిన్ అనేది ఇట్లా గుంజినట్లయితే ఊడి వచ్చేస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలని కూడా నేను చెప్పబోతున్నాను. ముఖ్యంగా ఈ వేరుకుళ్ళు, అలాగే ఫిజేరియం ఎండు తెగులు, ఈ విధంగా మొక్కలు అనేది ఎక్కువగా నీరు నిల్వ ఉన్న చోట మొక్కలన్నీ ఎండిపోయి చనిపోతుంటాయి. అలాగే ఫిజేరియం ఎండు తెగులు ఆశించిన యొక్క లక్షణాలు కూడా మీరు క్షేత్రస్థాయిలో అంటే పొలంలో, రైతు పొలాల్లో కూడా గమనించవచ్చు. ముఖ్యంగా ఈ రెండు మూడు రకాల తెగుళ్ళు ఏదైనా వేరు కుళ్ళు కానీ మరియు ఎండు తెగులు, ఈ రెండు తెగులు ఆశించినప్పుడు రైతు సోదరులు ఏంటంటే ఎక్కడో పొలంలో ఎక్కడైతే నీరు నిల్వ ఉండి కింద భాగాన ఎక్కువగా మొక్కలు చనిపోతుంటాయి కనుక రైతు సోదరులకి ఇలాంటి పరిస్థితుల్లో కార్బన్డిజం ఒక గ్రాము ఒక లీటర్ నీటికి, లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ అయినట్టయితే మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి. ముఖ్యంగా కార్బన్డిజం అనేది ముఖ్యంగా ఇన్ని రకాల శిలీంద్రనాశులు మార్కెట్లో అందుబాటులో ఉన్నప్పటికీ ఒక మొక్కల తెగుల శాస్త్రవేత్తకు చెప్తుంది ఏంటంటే ఈ కార్బన్డిజం అనే మందు భూమి అంతటా వ్యాపించి మనకి వేరు నుండి తెగుల నుంచి వేరు వ్యవస్థకి రక్షణ కల్పిస్తుంది కనుక ఒక గ్రాము ఒక లీటర్ నీటికి కలుపుకొని చనిపోయిన మొక్కల చుట్టూ, అలాగే దాని చుట్టుపక్కల ఉన్న మంచి మొక్కల చుట్టూ కూడా మొక్క తడిసేలా పోయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ ఎండు తెగులు, అలాగే ఫిజేరియం ఎండు తెగులతో పాటు వేరుకుళ్ళు తెగులు ఆశించినప్పుడు ఈ విధంగా నివారణ చర్యలు చేపట్టాలి. అలాగే మనకి ఆ మరొక రకమైన తెగులు ఎక్కువగా ఆశిస్తుంది. ఇది రైతు స్థాయిలో ముఖ్యంగా మనకి సెప్టెంబర్ మాసంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఇది మనకి కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లాలో, ములుగు జిల్లాలో కానీ ఎక్కడైతే తేలికపాటి నేలల్లో కూడా ఈ పత్తి పత్తిలో ఈ వర్టిసీలియం ఎండు తెగులు, ఇది కూడా ఒక రకమైన ఎండు తెగులు. కానీ లక్షణాలు చూసుకున్నట్లయితే మనకి పులి చర్మం లాగా ఆకులు ఏర్పడతాయి అన్నట్టు. అంటే తొలి దశలో ఈ తెగులు ఆశించినప్పుడు మనకి ఈ వర్టిసీలియం ఎండు తెగులు ఆశించినప్పుడు ఆకులన్నీ ఇట్లా ఈ నెల మధ్య కనిపిస్తూ పులి చర్మం లాగా కనిపిస్తుంది. ఈ తెగులును గుర్తుపట్టడం చాలా సులభతరము. కాబట్టి ఈ తెగులు ఆశించినట్లయితే ఎలాంటి ఎండు తెగులుకి మనం చెప్పుకున్న నివారణ చర్యలే పాటించినట్లయితే నివారించుకునే అవకాశం ఉంది. అలాగే కొంతమంది రైతు సోదరులు ఎక్కువగా వచ్చే సమస్య ఏంటంటే, ఈ ఎండు తెగులు వచ్చింది, మేము పైనుంచి పురుగు మందులుగా తెగులు మందులు పిచికారీ చేస్తే తగ్గిపోద్దా సార్ అనే ప్రశ్నలు కూడా ఎక్కువ మంది రైతులు అడుగుతుంటారు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఈ ఎండు తెగులు అనేది భూమి ద్వారా సంక్రమించే తెగులు కనుక దీనికి మీరు ఎట్టి పరిస్థితుల్లో తెగులు మందుల్ని పైనుంచి పిచికారీ చేయటం కంటే కూడా ఈ భూమి మొత్తం తడిచేలా పోస్తేనే ఎక్కువగా ఉపయోగం ఉంటుంది. దాని యొక్క ఆ యొక్క పురుగు తెగులు మందు యొక్క ఎఫెక్ట్ అనేది బాగా కనిపిస్తుంది. సో ఎట్లన్న పరిస్థితుల్లో కొంచెం ఇబ్బందికరమే, కానీ తప్పని పరిస్థితుల్లో, ఎందుకంటే ఒక మొక్కను కాపాడుకోవడం కూడా చాలా అవసరం కనుక ప్రతి పంటలో ఈ విధంగా చేయాలని కోరుతున్నాను. అలాగే సెప్టెంబర్ మాసంలో, అక్టోబర్ మాసంలో అధిక వర్షాలు, ముఖ్యంగా ఆగస్టు ఎండింగ్ నుంచి సెప్టెంబర్ మాసంలో ఈ ఆకుమచ్చ తెగులైనటువంటి ఆల్టర్నేరియా ఆకుమచ్చ కానీ, సెర్కోస్పోరా ఆకుమచ్చ కానీ ఈ విధంగా ఎక్కువగా ఆకుమాడు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ముదురు ఆకుల మీద, కింది ఉన్న ఆకుల మీద మొదలై ఈ తెగులు పైన లేత ఆకులకి వ్యాపించి మనకి పంటకి నష్టాన్ని కలుగుతుంది. అంటే ఈ యొక్క తెగులు యొక్క ముఖ్య లక్షణం ఏంటంటే ఆకులన్నీ జారేస్తుంది అన్నట్టు. అంటే ఆకులన్నీ పూర్తిగా ఈ మచ్చలు ఏర్పడి మొత్తం రాలిపోయి మొక్క మోడులాగా మిగిలిపోద్ది అన్నట్టు. ఈ తెగులు ముఖ్యంగా కాండం మీద మొదలయ్యి తర్వాత మొత్తం మొక్క యొక్క పత్తి మొక్క యొక్క అన్ని భాగాలకు వ్యాపించే అవకాశం ఉంటుంది కనుక ముఖ్యంగా ఆగస్టు ఆఖరి వారం నుంచి సెప్టెంబర్ మాసాల్లో ఈ తెగుళ్ళను మన తెలంగాణ రాష్ట్రంలో చాలా జిల్లాల్లో కనుక్కోవడం జరిగింది కనుక దీని మీద కూడా కొంచెం అవగాహన ఉండాలి. ఎందుకంటే ప్రతి పంట చూసుకున్నట్లయితే రైతు సోదరులు ఎక్కువ శాతము పురుగు మందులను వినియోగిస్తుంటారు, కానీ తెగులు మందుల మీద కొంత అవగాహన తక్కువ ఉంటుంది కనుక ముఖ్యంగా పత్తి పంటలో ఆశించే రెండు మూడు రకాల తెగుళ్ళకు, ముఖ్యంగా ఎండు తెగులు ఒకటి, ఈ ఆకుమచ్చ తెగులుకి నివారణ చర్యలు చేపట్టినట్లయితే ఈ పత్తి పంటలో ఆశించే ఈ తెగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా కోని ఆకారపు ఆకుమచ్చ తెగులు అనేది ఎక్కువగా మనకి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా మనము గుర్తించడం జరుగుతుంది. ఈ తెగులు కూడా బ్యాక్టీరియా ద్వారా ఆశించింది కనుక దీనికి కాపర్ ఆక్సీక్లోరైడ్ ప్లస్ ప్లాంటామైసిన్ లేదా పోషామైసిన్ అనేది ప్రతి రైతుకి కొంత అవగాహన ఉంది. వ్యవసాయ శాఖల వాళ్ళకి కూడా ఉన్న ఈ బ్యాక్టీరియా ఎండా తెగుల్ని ఎలా నివారించుకోవాలనేది కొంచెం అవగాహన ఉంది కనుక ఈ తెగులు కనుక గమనించినట్లయితే ముందస్తుగానే ఈ కాపర్ ఆక్సీక్లోరైడ్ ప్లస్ ప్లాంటామైసిన్ అనే మందును పిచికారీ చేసుకున్నట్లయితే, ఎందుకంటే ఈ కోని ఆకారపు ఆకుమచ్చ తెగులు వచ్చినప్పుడు ప్రతి ఒక్క అన్ని భాగాలకు అంటే పంట యొక్క బోల్స్ మీద కూడా నష్టాన్ని కలుగుతుంది. బోల్ రాట్ అని చెప్తుంటాము మనకి, ఆ దాని యొక్క నష్టం తీవ్రంగా ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకొని నివారణ చర్యలు చేపట్టాలి. ఈ విధంగా పత్తి పంటలో ఈ ఒక నాలుగైదు రకాల తెగుళ్ళు ఎక్కువగా ఆశించి పంటకు నష్టాన్ని కలుగజేస్తున్నాయి కనుక మంచి సమయము, ఈ సమయంలోనే నివారణ చర్యలు దృష్టిలో పెట్టుకొని నివారణ చర్యలు చేపట్టాలని రైతు సోదరులకు నేను కోరుతున్నాను.